ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ శ్రావణ మాసం మొదటి రోజు శుక్రవారంతో ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం మొదటి రోజు ఈ శుక్రవారం నుండి మీరు శ్రావణ మాసం మొత్తం శుక్రవారాలన్నీ కూడా పాటించవలసిన ఒక చక్కటి పరిహారం మీకోసం తీసుకురావడం జరిగింది. ఇది మీరు తప్పకుండా పాటిస్తే తప్పనిసరిగా అఖండ లక్ష్మి అనుగ్రహం కలిగి మీరు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఖచ్చితంగా తొలతూగే అవకాశం ఉంది. మీ జీవితంలో అదృష్టవంతమైనటువంటి, అదృష్టంతో కూడినటువంటి శ్రావణ మాసం అవబోతుంది ఈ నెల. మీరు ఈ శుక్రవారం రోజు చక్కగా ఇల్లంతా శుచి చేసుకొని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకునే విధానాలు అనేకంగా ఉన్నాయి, కానీ మీరు శుభ్రం చేసుకునే విధానంలోనే మీ దరిద్రం పోవడం అనేది జరుగుతుంది. ప్రధానంగా మీరు మీరు చేసే అటువంటి తప్పులు ఏంటంటే, మీరు శుచి శుభ్రం చేసేటువంటి మీ ఇల్లు శుభ్రం చేసే తూడ్చేటువంటి నీళ్ళలో తప్పనిసరిగా కల్లుప్పు, గల్లుప్పు, దొడ్డుప్పు ఈ మూడు రకాల పేర్లతో పిలిచే ఆ ఉప్పును వేసి, దొడ్డుప్పు వేసి చక్కగా ఇల్లంతా తుడ్చ తుడండి. తుడిచిన తర్వాత మీరు వెంటనే పూజకు ప్రారంభించే ముందు, పూజకు ఉపక్రమించే ముందు తప్పనిసరిగా ఆ యొక్క నీళ్ళలో చక్కగా పసుపు వేసి ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. ఒక పువ్వుతో ప్రోక్షణ చేయండి. ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. అలా చేస్తే ఇల్లంతా శుద్ధి అవుతుంది. నెక్స్ట్ తప్పనిసరిగా మీరు తదుపరి చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఇల్లంతా ధూపం వేసి పూజను మొదలు ప్రారంభం చేయండి. పూజను ప్రారంభం చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇల్లంతా మొద మొదట కొంచెం ధూపం వేసి తదుపరి దీపారాధన చేసి అమ్మవారికి సంబంధించి ఆ శుక్రవారాలన్నీ కూడా చక్కగా ఈ విధానంతో ప్రారంభం చేసి మీరు ఇంటి ముంగట రంగవల్లి కం తప్పనిసరిగా వెయ్యాలి. ఇంటి ముంగట రంగవల్లి ఉండాలి. కడపలు శుద్ధిగా కడిగి కడపపై ముగ్గులు వేసి ఉండాలి. ఆ విధంగా అన్ని అలంకరణలు అయినాక దేవునికి దీపారాధన చేయండి. ఈ దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే చాలా ప్రధానం. దీపారాధన చేసి అమ్మవారి యొక్క మంత్రం నేను చెప్తున్నాను, అత్యంత శక్తివంతమైన మంత్రం శ్రీమాత్రే నమః అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి అమ్మవారికి పొడి రవ్వను తప్పనిసరిగా ప్రసాదం పెట్టండి. పొడి రవ్వను కొంచెం కొంచెం నేతిలో వేయించి, సన్నపు రవ్వను నేతిలో వేయించి చక్కెర కలిపి లేదా బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఆ పెట్టినటువంటి నైవేద్యం కొంత భాగము మొదట తీసి పక్కన పెట్టుకొని మీరు ప్రసాదంగా తీసుకోండి. మిగిలింది మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు పంచండి. అందులో కొంత భాగం చీమలకు కానీ పక్షులకు కానీ పెట్టండి. ఈ మూడు భాగాలు అంటే మీరు ప్రసాదం తీసుకునేది ఒక భాగము, ఆ మొత్తం ప్రసాదాన్ని ఒకటి ప్రసాదం తీసుకునేది ఒక భాగము, ఒకటి పంచి పెట్టడానికి ఒక భాగము, పక్షులకు పెట్టడానికి ఒక భాగం, పక్షులు లేదా చీమలకు పెట్టడానికి ఒక భాగము. ఈ మూడు భాగాలుగా ప్రసాదాన్ని చేసి మీరు పంచినట్లయితే తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో మీకు అఖండ లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధన్యవాదాలు. స్వస్తి.